విక్కీ అయితే పద్మావతితో ఇలా అంటూ ఉంటాడు. అదిగో రౌడీలు వచ్చేసారు, నువ్వు ఇక్కడ దాక్కో, బయటికి రాకు, నేను నన్ను రౌడీలు బయటికి ఎక్కడికో తీసుకెళ్ళాక నువ్వు రా అని చెప్పి పద్మావతిని దగ్గర దాచి రౌడీలకైతే విక్కీ లొంగిపోతూ ఉంటాడు. రౌడీలు రారా బయటికి అని చెప్పి అనగానే విక్కీ రౌడీల దగ్గరికి వెళ్ళి సరెండర్ అయిపోతూ ఉంటాడు. అది చూసి వీడు ఒక్కడే వచ్చాడు ఏంటి అని అంటూ ఉంటాడు. వీడొక్కడే వచ్చాడంటే ఆడి పెళ్ళం లోపలే ఉంటుంది, వెళ్ళరా అని అయితే అంటూ ఉంటాడు. మీ సంగతి తెలుసా, నేను నా పిల్లని ముందే పంపించేశాను రా అని అంటూ ఉంటాడు విక్కీ. వీడి మాటలు నమ్మడానికి లేదు, నువ్వు వెళ్ళి వెతుకురా అని అంటూ ఉంటాడు. అవన్నీ వింటున్న పద్మావతి అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. విక్కీ గురించి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక ఇంకో రౌడీ అయితే ఇలా అంటూ ఉంటాడు. పెళ్ళం మీద ప్రేమ ఉన్నాడు ఎలాగోలా తప్పించేస్తాడు అన్న, వీడు పంపించే ఉంటాడు, వీడి మాటలు నిజమే అని అంటూ ఉంటాడు. ఆ మాటలకి విక్కీ కూడా అటకాసి అలా చూస్తూ ఉంటాడు. వీడి మాటలు నమ్మడానికి లేదు, వెళ్తావా వెళ్ళవరా అని చెప్పి వాడిని బెదిరిస్తూ ఉంటాడు రౌడీ. అది చూసి వాడు లోపలికి వెళ్తూ ఉంటాడు. అక్కడ పద్మావతి అయితే రౌడీకి దొరికిపోతూ ఉంటుంది. పద్మావతి ఒకసారిగా షాక్ అవుతూ ఉంటుంది రౌడీని చూసి. ఆ రౌడీని ఇలా రౌడీ అయితే పద్మావతిని చూసి పట్టుకోవడానికి వెళ్తున్నప్పుడు పద్మావతి అయితే రౌడీని వేడుకుంటూ ఉంటుంది. అన్న నన్ను వదిలే, నన్ను పట్టుకోకు, నన్ను వాళ్ళకు అప్పు చెప్పకని అయితే వేడుకుంటూ ఉంటుంది. ఇక రౌడీ అయితే ఏం చేయాలో తెలియక అలా పద్మావతిని చూస్తూ ఉండిపోతూ ఉంటాడు. పద్మావతి అయితే ఏడుస్తూ అన్న నన్ను వదిలే అని అయితే అంటూ ఉంటుంది. రౌడీ అయితే అలా చూస్తూ ఉండిపోతూ ఉంటాడు.